ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి నాలుగవ తేదీ నుండి ఫిబ్రవరి పదవ తేదీ వరకు గల వార ఫలాల్లో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం మీన రాశి వారికి గ్రహస్థితి చాలా శుభప్రదంగా ఉండనుంది. శ్రేయోదాయకమైన జీవితం ఉంటుంది మరియు ఆనందదాయకమైన జీవితం ఉంటుంది. కొత్తగా ఉద్యోగం కోసం చేస్తున్న వారికి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కార్యసిద్ధి ఉంటుంది. నూతన గృహాలు, స్థలాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. బంగారు ఆభరణాలని కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆస్తులకి సంబంధించిన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. భూ సంబంధమైన క్రయ విక్రయాల వల్ల ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఉద్యోగం అభివృద్ధి పథంలో ఉంటుంది. ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే మీ ప్రయత్నం ఫలించి మంచి శాలరీ కలిగిన పోస్టు లభిస్తుంది. అలాగే వ్యాపారంలో లాభం ఉంటుంది. మరీ ముఖ్యంగా సంతానం యొక్క అభివృద్ధి మీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. కుటుంబ సభ్యులతోటి కాలాన్ని గడపగలుగుతారు. ఆర్థిక ఇబ్బందుల్ని అధిగమించగలుగుతారు. ఆరోగ్య పరిస్థితులు నిలకడగా కొనసాగుతాయి. విహారయాత్రలు, తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. నష్టపోయిన వాటిని తిరిగి పొందగలుగుతారు. బంధుమిత్రులతోటి కలిసి ఆహ్లాదకరమైన సమయాన్ని గడుపుతారు మరియు మంచి మంచి ప్రదేశాల్ని వీక్షిస్తారు. దీనివల్ల మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఆటంకాల నుండి బయటపడతారు. అయితే కొద్దిగా ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. కావున మీ యొక్క ఆహార నియమాల్ని సక్రమంగా పాటించాలి. మంచి పౌష్టికకరమైన ఆహారాన్ని సేవించాలి. ఇక మీన వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు రాహుగ్రహ ఆరాధన చేయండి మరియు పేదలకి దాన ధర్మాలు చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం meena రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఆరు, తొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.